ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్ పైన సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటని మనం వీడియో రూపంలో తెలుస్తాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా మీలో ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇటు దేశంలోనూ రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్సీ BRS ఎమ్మెల్సీ కవితకు బెయిల్ పిటిషన్ సంబంధించి ఎప్పుడు విడుదలవుతారని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే లిక్కర్ స్కామ్ కేసులో ఎమ్మెల్సీ కవితతో పాటు రాష్ట్ర సీఎం అరవింద్ కేజ్రీవాల్ కూడా అరెస్ట్ కావడం దేశంలో సంచలనంగా మారింది. అయితే ఇక ఈ తరుణంలో తనకు అనారోగ్య కారణంగా ఈడీ సిబిఐ కేసులో బెయిల్ ఇవ్వాలని కోరుతూ కవిత దాఖలు చేసిన పిటిషన్ పైన విచారణ అయితే సుప్రీంకోర్టు అయితే వాయిదా వేసింది. ఈ కేసులో కవిత బెయిల్కు వ్యతిరేకంగా సిబిఐ కూడా కౌంటర్ పిటిషన్ అయితే దాఖలు చేయగా ఈడీ అయితే చేయలేదన్నమాట. తమకు కౌంటర్ దాఖలు చేసేందుకు సమయం ఇవ్వాలని ధర్మాసనాన్ని కోరగా ఈడీ అభ్యర్థన మేరకు కౌంటర్ దాఖలు చేసేందుకు సమయం ఇచ్చింది సుప్రీంకోర్టు. అయితే గురువారం లోపు కౌంటర్ దాఖలు చేయాలని ఈడీ ఆదేశించింది. తదుపరి విచారణ ఈ నెల ఇరవై ఏడుకి అయితే వాయిదా వేసిందనమాట. బీఆర్ఎస్ శ్రేణులకు నిరాశ. ఇక ఇటీవల ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకు సుప్రీంకోర్టు బెయిల్ అయితే మంజూరు చేసిన సంగతి తెలిసిందే. కాగా ఈ రోజు కవిత బెయిల్ పిటిషన్ పైన సుప్రీంకోర్టు విచారణ జరగనున్న తరుణంలో కవిత ఖచ్చితంగా బెయిల్ వస్తుందని బీఆర్ఎస్ నేతలతో పాటు కార్యకర్తలు కూడా ఆశతో ఉన్నారు. తాజాగా సుప్రీంకోర్టు బెయిల్ పిటిషన్ పైన విచారణ వాయిదా వేయడంతో మరోసారి కవిత బెయిల్పై ఉత్కంఠ నెలకొంది. లిక్కర్ స్కామ్ కేసులో ఎమ్మెల్సీ కవితను మార్చి పదిహేనున ఈడీ అరెస్ట్ చేసింది. దాదాపు ఐదు నెలలుగా కవిత జైల్లో అయితే ఉన్నారు. పలుమార్లు బెయిల్ కోసం ప్రయత్నాలు చేయగా అన్ని కూడా ప్రయత్నాలు విఫలమయ్యాయి. మరి కవిత బెయిల్పై సుప్రీంకోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుంది అనేది వేచి చూడాలి. సో మొత్తం మీద అయితే గతంలో స్థానిక సంస్థల ఎన్నికలకు త్వరలోనే వస్తారని స్వయంగా కేటీఆర్ చెప్పడం, ఇటీవల కాలంలో ఉప ముఖ్యమంత్రి కూడా సుప్రీంకోర్టు బెయిల్ రావడంతో ఇక త్వరలోనే వస్తుందని చెప్పేసి తెలంగాణలో వార్తలు అయితే ఆ చెక్కలు కొట్టాయి. మొత్తానికైతే మరోసారి ఆ ఏదైతే కోర్టు విచారణ సంబంధించి వాయిదా అయితే వేసిందనమాట. బీఆర్ఎస్ శ్రేణుల్లో మరోసారి అయితే తీవ్ర నిరాశ కలిగించింది అంటున్నారు. మరోసారి వెయిట్ చేయాల్సింది అంటున్నారు రాజకీయ నిపుణులు కూడా.